Welcome to Telugu Untold Stories. నా పేరు అర్జున్. 15 సంవత్సరాల క్రితం నేను ఇంటర్మీడియట్ పూర్తి చేసి డిగ్రీ మొదలుపెట్టిన కాలం. జీవితంలో డైరెక్షన్ లేదు, గోల్స్ లేవు. కాని ఒకరోజు జరిగిన చిన్న పరిచయం నా జీవితం మొత్తం మార్చింది. కాలేజీలో మొదటి రోజు, వర్షం పడుతున్న ఉదయం, నేను క్లాస్ రూం వైపు నడుస్తుండగా చెక్కిళ్లకి తగిలిన జుట్టు తీస్తూ పుస్తకాలు చేతిలో పట్టుకుని నవ్వుతూ లోపలికి వచ్చే ఒక అమ్మాయి కనిపించింది. ఆమె పేరు నీహారిక. ఆ చూపు, ఆ నవ్వు నా హృదయంలో ఎవరో వెలుగు నింపినట్టయింది. ఏదో కొత్త అనుభూతి. జీవితంలో మొదటిసారి అసలు ప్రేమంటే ఇదేనేమో అనిపించింది. ఆమె బెంచి వెనక కూర్చునేది, కళ్ళంతా పుస్తకాలలో, కాని మనసు మాత్రం వేరే ప్రపంచంలో. ఆమె మాట్లాడిన మాటలు, నవ్విన ప్రతిసారీ నా హృదయం అలా కొంచెం వేగంగా కొట్టుకునేది. అప్పట్లో నేను కూడా చాలా సైలెంట్ స్టూడెంట్. మనసులో ఉన్న మాట ఒక్కటీ బయటపెట్టే ధైర్యం ఉండేది కాదు. కాని ఆమె దగ్గర ఉంటే గుండె పొంగి పొంగి మాట్లాడాలని అనిపించేది. అదే మా కథ మొదటి పేజీ. రోజులు గడుస్తున్నాయి, మేమిద్దరం ఫ్రెండ్స్ అవుతున్నాం. అది ఎలా జరిగిందో నాకు ఇప్పటికీ కూడా అంత స్పష్టంగా గుర్తులేదు. ఒకరోజు ఆమె నాతో పెన్ను బారో చేసుకుంది. ఆ ఒక్క thank you మాటతోనే నాకు రోజు మొత్తం ఫెస్టివల్ అయిపోయింది. అంతేకాదు, రూట్ ఒకటే కావడంతో ప్రతిరోజూ నడుస్తూ మాట్లాడడం, ఎగ్జామ్ టైంలో కలిసి చదవడం, క్యాంపస్లో చింతపండు చెట్టు కింద కూర్చుని ఆహ్లాదంగా మాట్లాడుకున్న ఆ క్షణాలు అన్నీ నా హృదయంలో చాప్టర్గా ముద్రపడ్డాయి. ఒకరోజు తన ప్రాబ్లమ్స్ నాతో షేర్ చేసుకుంది. తన తల్లిదండ్రులు తరచూ గొడవ పడతారు. ఆమె ఒంటరిగా ఫీలవుతుందని, ఎవరైనా మాట్లాడితే కొంచెం బెటర్గా ఉంటుందని. ఆ రోజు మొదటిసారి నాకు అనిపించింది, నేను ఆమెను కాపాడాలి, ఆమె బాధపడకుండా చూడాలి. అదే రోజు నా ప్రేమ ఎదిగింది. నా లోపల బాగా పెరిగింది. నా ప్రేమ నిండుగా ఉండేది. కాని ఆమెకు చెప్పడానికి ధైర్యం మాత్రం ఉండేది కాదు. ప్రతిరోజు ఆమెతో మాట్లాడినప్పుడు నా గుండె లోపల ఒకే మాట వినిపించేది, నీహారిక, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. కాని బయటకు వచ్చిన మాట మాత్రం, రోజు బావుందా, ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నావా, అంతే. ఒకరోజు ఆమె నాకిలా అంది, అర్జున్, నువ్వు ఉన్నావు కాబట్టే నేను బలంగా ఉన్నాను. నీ ప్రెజెన్స్ నాకు చాలా ఇంపార్టెంట్. నాకనిపించింది, అంతకంటే ఇంకేం కావాలి. ఒకరోజు చెప్తానని నేను నా మనసులో నిర్ణయించుకున్నాను. కాని జీవితం అలాంటి అవకాశాలు ఎప్పుడూ ఇచ్చేది కాదు. డిగ్రీ ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ ముగిసిన రోజు ఆమె ముఖంలో ఏదో టెన్షన్ కనిపించింది. నాకు చెప్పాలని చాలా ప్రయత్నించింది, కాని ఆపేసింది. ఇంటికి వెళ్లి రాత్రి మెసేజ్ చేసింది, అర్జున్, నేను హైదరాబాద్కి షిఫ్ట్ అవుతున్నాను, ఇంకా మనం ఇక్కడ కలవమనుకుంటా. నేను ఒక్కసారిగా షాక్ అయ్యాను. ఆమెకి ఫోన్ చేశాను, కాని ఆమె మాట్లాడలేదు. కన్నీళ్లు ఆపుకోలేకపోతున్నట్టు వాయిస్ ట్రెంబుల్ అయింది. ఆమె ఒక్క మాట మాత్రమే చెప్పింది, మన ఫ్రెండ్షిప్ ఈ రోజుతో ముగియాలి అర్జున్, I'm sorry. చెప్పాలనుకున్న ప్రేమ ఒక్కసారిగా నాలో ఆగిపోయింది. ఆమె ఎందుకలా చెప్పిందో కూడా అర్థం కాలేదు. ఆమె వెళ్ళిపోయింది. చివరిసారి చూసిన ఆమె ముఖం నా జీవితంలో ముద్రైపోయిన చాప్టర్గా మారిపోయింది. నేను జాబ్ కోసం చెన్నై వెళ్ళాను. కెరీర్, రెస్పాన్సిబిలిటీస్, ఫ్యామిలీ అన్నీ ముందుకు నడుస్తున్నాయి. కానీ నా హృదయంలో నిహారిక కోసం ఉంచిన చిన్న స్థలం మాత్రం ఎప్పుడూ ఖాళీగానే ఉంది. ఒకసారి కూడా ఆమెను ఫ్రమ్ సోషల్ అకౌంట్స్లో ఎక్కడా కనిపించలేదు. పలుమార్లు సెర్చ్ చేశాను, కానీ she was nowhere. మేము చివరిసారి మాట్లాడి పూర్తి 15 సంవత్సరాలు గడిచిపోయాయి. అయినా ఆమె జ్ఞాపకం మాత్రం ఒక్కరోజు కూడా తగ్గలేదు. ఒక ఆదివారం ఉదయం నేను బస్టాప్ దగ్గర పనిచేయడానికి వెళ్తున్నాను. అక్కడ చాదస్తంగా ఒక చిన్న అమ్మాయి ఏడుస్తూ కనిపించింది. పక్కనే ఒక మహిళ నిలబడి దిగులుగా ఆమెను కాన్సోల్ చేస్తోంది. నాకు ఆ మహిళ ముఖం కనిపించలేదు, కాని ఆ వాయిస్, ఆ సున్నితమైన మాటలు ఏడాలా కాదు, 15 సంవత్సరాల క్రితమున్నట్టే ఉన్నాయి. నేను తిరిగి జాగ్రత్తగా చూశాను. అది నిహారిక. నా గుండె ఒక్కసారిగా వేగంగా కొట్టుకుంది. నా కాళ్లు అక్కడే నిశ్చేష్టంగా నిలిచిపోయాయి. మనం చాలా కాలం తర్వాత కలిసినట్టు ఆమె కూడా నన్నే చూస్తోంది. కళ్ళు నిండిపోయాయి. ఆమె చెంపపై ఒక చిన్న కన్నీటి బొట్టు జారింది. అది నేను మర్చిపోయిన నా పాత ప్రపంచం మళ్లీ నా ముందే నిలబడ్డ క్షణం. ఆమెతో మాట్లాడ్డానికి కరేజ్ లేకపోయినా అమ్మాయిని కాన్సోల్ చేయడానికి ఆమె పక్కకు వెళ్లాను. నిహారిక నన్ను చూస్తూ మెల్లగా అంది, అర్జున్, చాలా సంవత్సరాలయ్యాయి. అవును, చాలా. నా మాటలు గట్టిగా కూడా రాలేదు. కొన్ని క్షణాలు నిశ్శబ్దంగా గడిచాయి. పక్కనే ఉన్న చిన్నమ్మాయి నాకిలా అంది, అంకిల్, మమ్మీ టీయర్స్ చూడకుండా అలా అలా చెబుతుంటాను. ఆమె మాటల్లో మమ్మీ అనే మాట విన్న వెంటనే నాకు గుండె లోపల ఏదో విరిగినట్టయింది. నిహారికకు పిల్ల ఉందా? అంటే ఆమె మ్యారేజ్ అయ్యిందా? నా మనసులో 1000 ప్రశ్నలు. అప్పుడు ఆమె మెల్లగా అంది, అర్జున్, నాకు చాలా చెప్పాలి. ఇన్నేళ్లు నువ్వు ఎందుకు కనిపించలేదో కూడా అడగాలి. మనం పార్కులో ఒక బెంచ్ పక్కన కూర్చున్నాం. ఆమె తన స్టోరీ చెప్పడం మొదలుపెట్టింది. అర్జున్, డిగ్రీ పూర్తయిన తర్వాత నేను హైదరాబాద్కి వెళ్లిన రోజు గుర్తుందా? అవును. నా గొంతు బరువుగా ఉంది. ఆ రోజే నా పేరెంట్స్ నన్ను కుటుంబ పరిస్థితుల కోసం బలవంతంగా పెళ్లి చేశారు. ఆ సమయానికి నా దగ్గర ఆపోజ్ చేయడానికి శక్తి లేదు.
నీతో మాట్లాడితే నేను నిన్ను కూడా బాధ పెడతానని అనిపించింది. నేను మౌనంగా విన్నాను. నాకు పుట్టిన ఈ అమ్మాయి, అది నా జీవితంలో ఒకే ఒక్క ఆనందం. కాని ఆ మ్యారేజ్ నీకు చెప్పలేనంత దుర్భరంగా మారింది. ఆమె కళ్లల్లో నీళ్లు మెరిశాయి. పక్కనే ఉన్న ఆ చిన్నమ్మాయిని చూసి అంది, ఆమె కోసమే నేను బతికాను అర్జున్. ఒక్క మాట కూడా నాకు బయటకు రాలేదు. నా మనసు మాత్రం అరిచింది, నీ సఫరింగ్ ఉన్నప్పుడు నేను పక్కన లేను, అదే నా అతిపెద్ద తప్పు. పార్క్ బెంచ్ నుంచి లేచి ఆమె నడవడం ప్రారంభించింది. నేను ఆమెతో పాటు నడిచాను. రోడ్డు మీదకు వెళ్లే వరకు మేమిద్దరం ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆమె చివరిసారి నన్ను చూసి మెల్లగా అంది, అర్జున్, కొన్ని కథలు మనలో నిలిచిపోతాయి, కాని అవి మనల్ని కలిపేందుకు కాదు, మనలో ఇంకా ప్రేమించగల మనసు ఉందనడానికి వస్తాయి. అది విని నా హృదయం ఒక్కసారిగా నిశ్శబ్దంగా అయిపోయింది. ఆమె తన పిల్ల చేతిని పట్టుకుని నడుస్తూ ఉంది. అందులో ఒక నిశ్శబ్దం ఉంది, ఒక ముగింపు ఉంది, అంతకంటే ఎక్కువ బాధ కూడా ఉంది. ఆమె వెనక్కి ఒక్కసారి చూస్తూ చెప్పింది, అర్జున్, నువ్వు నా జీవితంలో అందమైన జ్ఞాపకం. నువ్వు ఉన్నందుకే నేను ప్రేమను నమ్మాను. నాకు ఆమె ముఖం క్రమంగా దూరమవుతూ కనిపించింది. అది నా జీవితంలో రెండోసారి నా ప్రపంచం నిశ్శబ్దమవడం. ఆమె వెళ్ళిపోయింది. ఆమె అడుగుల శబ్దం కూడా చివరికి జ్ఞాపకాల్లో కలిసిపోయింది. నేడు నేను ఒంటరిగా ఉన్నప్పటికీ ఒక విషయం మాత్రం నిజం. ఆమె నాకు ప్రేమను నేర్పింది, బాధను అర్థం చేసుకుంది. నాన్న పురుషుడనని కాదు, మనిషనని గుర్తుచేసింది. ప్రేమ అంటే మనం ఎవరితో ఉన్నామనేది కాదు, మన హృదయంలో ఎవరు ఉంటారనేదే. నీహారిక నా జీవితం నుంచి వెళ్ళిపోయింది. కాని నేను ప్రేమించిన ఆ అమ్మాయి నా హృదయంలో ఇంకా మౌనంగా బతికే ఉంది. కొన్ని కథలు పూర్తి కావు. అవి మన మనసులో మౌనంగా శ్వాస తీసుకుంటూ ఉంటాయి, మన జీవితాన్ని నిండుకుంటూ ఉంటాయి.